ఏంటో ఈ పేదవారి ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు డబ్బున్న వాళ్ళకి అర్థం కావు. మధ్యాహ్నం దాకా ఎండ ఎరగదీసింది. ఇప్పుడు చూస్తే బయట చల్ల చల్లగా వర్షం పడుతూ ఉంది. మరి ఈ చల్ల చల్లటి వర్షంలో వేడి వేడిగా బిర్యానీ తినాలని చెప్పేసి వంద రూపాయలు పెట్టి కచ్చి పచ్చి బిర్యానీ హైదరాబాద్ ఇది తీసుకొని రావటం జరిగింది. నాకేమో చికెన్ దమ్ బిర్యానీ ఇష్టం, ఏమోకేమో kachhi biryani ఇష్టం. ఇక్కడ కూడా ఇద్దరికి గొడవ జరుగుతూ ఉంటుంది. చివరికి లాస్ట్ కి ఆమె గెలుస్తుంది. రెండు విస్తరి ఆకులు ఇచ్చారు, ఒకటి నీకు, ఇంకొకటి నాకు. పెరుగు చట్నీగా పిలువబడేటువంటి మజ్జిగ చట్నీ ఇచ్చారు. ఇది చూడండి ఎంత పలసగా ఉందో. ఇది పెరుగు చట్నీ కాదు, మజ్జిగ చట్నీ. గుంటూరు గోంగూర. తర్వాత నాకెంతో ఇష్టమైనటువంటి కలియా, దీన్నే దాల్చా అంటారు. ఫైనల్ గా వంద రూపాయలు కచ్చి దమ్ బిర్యానీ పొట్లం. ముందుగా ఈ పొట్లంలో ఉన్నటువంటి రైస్ ని మా ఆవిడికి పెట్టదు, ఎందుకంటే లేడీస్ ఫస్ట్ అని వాళ్ళు అనుకుంటారు కాబట్టి. ఆ తర్వాత నేను కూడా కొంచెం వేసుకుంటాను. పొట్లం ఖాళీ అయిపోయింది. మా ఆవిడికి బాగా ఆకలిస్తుంది అనుకుంటాను. ఆమె ముందుగా తన ప్లేట్ లో చేయి పెట్టి ఈ గుంటూరు గోంగూరని కలిపి ఎలా ఉంటుందో చెప్పబోతూ ఉంది. ఇటు పక్కన నేను కూడా నా ప్లేట్ ని రెడీ చేసుకున్నాను. ఒక పీస్ ఇవ్వటం జరిగింది. ఇది చెస్ట్ పీస్, మా ఆవిడికి ఇష్టమైంది. ఇప్పుడు మా ఆవిడ ఒక ముద్ద తినేసింది. కైసా హై జీ? వావ్, అచ్చా హై. వామ్మో, అందుకనే గుంటూరులో వర్షం పడుతుందిరా. ముందుగా ఉట్టిది ఒక పెద్ద ముద్ద తింటాను. చూడండి, మినిమం ఇంత ఉండాలి ఆ ముద్ద. పర్వాలేదు, బానే ఉంది. ఇప్పుడు ఈ చికెన్ పీస్ ని మా ఆవిడికి సగం, నాకు సగం, ఫిఫ్టీ ఫిఫ్టీ చేయబోతున్నాను. మా ఆవిడికి కొంచెం వేసేసాను. నేను లావుగా ఉంటాను కాబట్టి ఎక్కువగా ఉంచుకున్నాను. ఇప్పుడు కలియా కోసం గుంట చేశాను. బాగా వేసేయమ్మ కలియా. సొర మొత్తం కూడా ఇలా కలుపుకుంటాను. ఒక పీస్ పెట్టి కడుపు నిండా తింటాను. రెండు పొట్లాలు కలియా వేసేసుకొని బాగా అన్నం మొత్తం కలిపేస్తూ ఉన్నాను. నేను ఇది తప్ప ఇంకా దేంతో తిన్నాను. చికెన్ పీస్ చాలా సాఫ్ట్ గా కుక్ అయింది. యాక్చువల్ గా ఈ వంద రూపాయల బిర్యానీ అనేది ఒక మనిషికి మాత్రమే సరిపోతుంది. కానీ ఏం చేస్తాం, ఆర్థిక పరిస్థితి రీత్యా సర్దుకోవాలి కాబట్టి ఇద్దరం కలిసి షేర్ చేసుకుంటున్నాం. అవునా కాదా?
Yes.
ఒకవేళ మీరు కూడా గుంటూరులో ఉన్నట్లయితే గుంటూరులో తక్కువ రేటుకి మంచి బిర్యానీ ఎక్కడ దొరుకుతుందో స్పైసీగా కామెంట్ చేయండి. వర్షం ఇంకా ఇంకా పెద్దగా అయిపోతుంది. ఇలాంటి చల్ల చల్లటి వర్షంలో వేడి వేడి బిర్యానీ తింటాం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే మొత్తం తడిసిపోతూ ఉన్నాను. ఈ కచ్చి దమ్ బిర్యానీ నేను స్టేడియం నుంచి కింగ్ హోటల్ వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి తిన్నంత బిర్యానీ వంద రూపాయలు మాత్రమే అనే ప్లేస్ లో తీసుకున్నాను. ఆ స్వర్ణాంధ్ర హోటల్ ఆపోజిట్ లో ఉంటుంది. ఒకవేళ అటువైపు మీరు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి, మస్ట్ ట్రై అన్నమాట. ఇది డబ్బులు తీసుకుని తీసినటువంటి ప్రమోషన్ వీడియో కాదు. సహీ సహీ బోలో కైసా హై టేస్ట్ జాకో ఖాయ్ జాద్నా ఫ్రీ మే పైసాకు పైసాకు.
सही में अच्छा है। हम्म। पैसों को।
చివరి ఘట్టానికి చేరుకున్నాను. నా భార్య అనేది కూడా అయిపోవచ్చింది. గోంగూర అలానే మిగిలిపోయింది. ఆకలిగా ఉన్నప్పుడు ఏది తిన్నా భయంకరమైనటువంటి టేస్ట్ అనిపిస్తుంది. లాస్ట్ లో మిగిలిన ఈ మజ్జిగ చట్నీ కడుపు నిండా తాగేస్తాను. అమ్మయ్య, కడుపు నిండిపోయిన ఫీలింగ్ ఉంది. మీరు గాని మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఘోరమైన తప్పు చేస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆవిడ కూడా ఏదో చెప్తుందంట.
చేయండి చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బిర్యానీ ఎలా ఉంది?
అది కూడా బాగుంది.
మళ్ళీ కలుద్దాం, బాయ్.